Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాలకు నేడు అంకురార్పణ జరగనుంది. ఈ నేపథ్యంలో Tirumala తిరుపతిలో విద్యుత్ దీపాలంకరణలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు 24వ తేదీ నుంచి కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడానికి టీటీడీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఈ విద్యుత్ దీపాలంకరణలను చూడడానికి భక్తులు పెద్ద ఎత్తున వచ్చి చూసి ఆనందిస్తున్న పరిస్థితి.
టైమర్ ఏదో తెల్లారికి మార్చారా?
పేపర్ కాదు.
స్వామి.
ఓం నమో వెంకటేశాయ. tirumala tirupati దేవస్థానం విద్యుత్ సిబ్బంది అలిపిరి విభాగానికి చెందినవారు దాదాపు 25 మంది 3 నెలలుగా ఈ విద్యుత్ అలంకరణ కష్టపడి ఈ విధమైన అలంకరణ చేశారు. అందరము కలిసి చేసిన దానివల్ల ఇంత అద్భుతంగా చేయగలిగాము. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఈసారి రకరకాల దశావతారాలు, అయోధ్య రాముడు, కొన్ని పుష్పాలు, స్వామివారి పాదాలు,
డిజైన్లు, తదితర కొంచెం వినూత్నమైన.
శంకుచక్రనామాలు నూతనంగా కొన్ని తయారు చేసి అలంకరించడం అనేది. శ్రీవారి బ్రహ్మోత్సవాలు 2025 గాను ఈ విధంగా తయారు చేసి పెట్టగలిగారు.